Hello friends, welcome to Bebakka vlogsకి. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. కొంచెం లేటుగా చెప్తున్నాను. ఇదేమో మా ఆశ్రమం అండి. మా ఆశ్రమంలోకి వెళ్ళాము, మేమంతా చేయిస్తున్నాం. ఓల్డ్ ఏజ్ హోమ్ అనమాట. ఇది మా నాయన తాతగారి ఫోటో, ఇది మా నాయనమ్మ గారి ఫోటో విగ్రహము. మా చిన్నాన్నలందరూ కలిసి వాళ్ళిద్దరు విగ్రహాలు ఇలా చెక్కించి ఇలా పెట్టి ఒక ఆశ్రమం పెట్టారనమాట. మా తాతగారి పేరు వెంకటరమణమూర్తి గారు, వాడి పేరు జగ్గమ్మ గారు. వీళ్ళ పేరు మీద ఒక ఓల్డేజ్ హోమ్లా కట్టారు. అంటే ఇది ఓన్లీ బ్రాహ్మణులకి మాత్రమే ఇస్తారనుకోండి. ఓల్డేజ్ హోమ్ కట్టించారు శుభ్రంగానే. అంటే అందరూ ఉంటారు. అంత మొన్న వాళ్ళు ఏంటంటే మీకు ఈ ఆశ్రమం అంతా చూపిస్తూ, వాళ్ళ గార్డెన్ చూపిస్తూ, మేము అక్కడ అభిషేకాలు, నేను శివరాత్రి అంతా అక్కడ సెలబ్రేషన్స్ అయ్యాయి మాకు. చూసారు, ఉమ్మడి కుటుంబం పెద్ద కుటుంబం అంటే ఎన్నో లాభాలు ఉంటాయి. ఎంత హాయిగా అందరితో ఫుల్గా శివరాత్రి అసలు అలసట తెలియకుండా ఎంజాయ్ చేసాము. అభిషేకాలు చేసుకున్నాము, అంతా అంత బాగా చేసుకున్నాము. ఇదంతా అటు ఇటు రూమ్స్, మధ్యలో మట్టి జాగా ఉంటుంది. మట్టి జాగాలో ఏంటంటే దత్తాత్రేయుడు విగ్రహం పెట్టారనమాట మధ్యలోని. ఆ దత్తాత్రేయుడు కూడా ప్రతి గురువారం అభిషేకం పూజ అవి చేస్తారు. చేసి ప్రతి గురువారం వెళ్తారు మా చిన్నాన్నగారు. వెళ్ళి అక్కడ పూజలు అభిషేకాలు వీళ్ళే అన్నీ, ఎవ్వరు వర్కర్ని పెట్టలేదు, వీళ్ళే అన్నీ చూసుకుంటారు. అంటే వంట వాళ్ళు ఉంటారు, తర్వాత పని వాళ్ళు, అన్నిటికీ ఉన్నారు ఇదనమాట. ఇదేంటంటే ఇక బట్టలు ఆరేసుకుని మధ్యలో జాగా. అంటే ఈ ఆశ్రమంలో ఉన్న వాళ్ళందరికీ కూడా మళ్ళీ బట్టలు ఉతకడానికి వాషింగ్ మిషన్లు అవి ఉన్నాయి. అవన్నీ కూడా బాత్రూమ్లు, వాషింగ్ మిషన్లు అన్నీ వేరే వేరేగా, రూమ్లు అటాచ్డ్ వేరే ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. అక్కడ ఆరవేసుకోవచ్చు ఉతుక్కున్న వాళ్ళు. ఇగో దత్తాత్రేయ ఇదనమాట. ఇదేమో తులసి కోట చూసారు, ఎంత పెద్ద తులసి కోట అని. మా ఇంట్లో మా పుట్టింటి వాళ్ళకి పెద్ద పెద్ద తులసి కోటలు ఆనవాయితీ ఉంది, కానీ ఎక్కడున్నా పెద్ద పెద్దవి పెడతారు వాళ్ళకి ఇళ్లలో. మా నాయనమ్మ గారి టైం నుంచి అది అలవాటు అయిపోయింది. అది ఇదంతా అంటే చెప్పాను కదా, అటు రూమ్స్ ఇటు రూమ్స్ అనమాట. మధ్యలో ఖాళీ జాగా, ఇటు కిచెన్ ఉంటుంది. ఇక ఇక్కడేమో అభిషేకం మొదలైపోయింది అనమాట. ముందు పూజ చేస్తున్నారు, తర్వాత ఏమో పంచామృతాలతో అభిషేకం. అదిగో అటు మా అన్నయ్య, ఇటు ఇక్కడో చిన్నాన్న, ఇతనో చిన్నాన్న, ఇతనో చిన్నాన్న. అసలు చేయిస్తున్న అతనేమో ఇటు పక్కన నిల్చున్నారు చూడండి. ఇగో ఇతను చేయి కనిపిస్తుంది, చూపిస్తారు అతను కూడా మీకు. ఈ చిన్నాన్న అతను బాగా చేస్తారు. అందరూ మా చిన్నాన్నలు పిన్నమ్మలు అందరూ కలిసి వెళ్ళాము, ఆశ్రమంలో ఉన్నాం చక్కగా. మధ్యాహ్నం నుంచి అభిషేకాలు అవి. ఇతను చిన్న అనమాట, ఆఖరి అతను. చక్కగా అభిషేకాలు చేసుకుని పూజలు చేసుకుని అందరూ చేస్తుంటే ఈ నిల్చున్నారు చూసారా, ఇతనే అతను బాగా ఎక్కువ భక్తి ఎక్కువ, అందరి చేత అన్నీ చేయిస్తుంటారు. మా అందరికీ ఏం కావాలన్నా ఆయనే సలహాలు అడుగుతాం, ఆయన చెప్పినట్టు అన్నీ నడుచుకుంటూ ఉంటాం, చేస్తుంటాం. అంటే అన్నీ తెలిసిన బట్టి అయిపోయింది అభిషేకాలు పూజలు అంటే అక్షంతలు వేయడం. ఇది పెరట్లో ఎంత పెద్ద సంపెంగ చెట్టు ఉందోనండి, బోల్డ్ సంపెంగ చెట్లు, బోల్డ్ సంపెంగ పూలును మనకి ఇక్కడ వీళ్ళ ఆశ్రమంలోని ఎంత బాగున్నాయో సంపెంగ పూలు ముడగడానికి పెట్టుకుని చూసారు. మా పిన్ని పెట్టుకుంది, అందరం పెట్టుకున్నాం అనుకున్నా, అందరికీ ఇచ్చారు.
బాగుంది. ఏంటంటే ఈ సీజన్ కూడా వాళ్ళు సంపెంగ పూలు బాగా పూస్తున్నాయి. అభిషేకం అయిపోయిందా తీర్థప్రసాదం అంటే ముందు నేను కొంచెం వీడియో ఇటు అటు అయింది. ఇదిగో అసలు శివలింగం అంటే అభిషేకం అయిన తర్వాత ముందు శివలింగం అలా పెట్టి అలంకరణ చేసి దాంట్లో అభిషేకాలు చేస్తారు కదా, ఇదంతా అనమాట. మొత్తం చూడండి మీరంతాను చూస్తూను ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఇప్పుడు మీరు వీడియో చూస్తూను శివుడు కొన్ని 10 గొప్ప జీవిత పాఠాలు చెప్పారండి. అవేమిటో చదువుతాను, అవి చెప్తూ ఉంటాను మీకు. వీడియో చూస్తూ శివుడి పూజ చూస్తూను శివుడు చెప్పిన మాటలు, గొప్ప మాటలు, మంచి మాటలు వినండి. ఓకేనా? పదండి. అయితే శివుడు చెప్పిన 10 గొప్ప గొప్ప జీవిత పాఠాలు ముఖ్యంగా పిల్లలకండి, పిల్లలకేంటి పెద్దలకి అందరికీ పనికొచ్చేవే. శివుడికి మన అందరం పిల్లలమే కదా, అందరికీ తప్పకుండా తెలుసుకోవాల్సినవి. శివుడు ఏమిటంటే జీవన విధానంలో పిల్లలకి విలువైన పాఠాలు అందిస్తారట. ధ్యానం ఏకాగ్రత పెంచుతుంది. విషయాలను లోతుగా అర్థం చేసుకోవడం, నిజాయితీగా ఉండాలని శివుడు నేర్పిస్తాడు. అదనపు కోరికలు నియంత్రించుకోవడం, ఎక్కువ మన అనవసరమైన కోరికలు నియంత్రించుకోవాలి. ఒత్తిడిని శాంతంగా ఎదుర్కోవడం, ప్రతిభను సరిగ్గా ఉపయోగించడం వంటి అంశాలు పిల్లలకి కాదు పెద్దలకు కూడా అందరికీ అవసరమే. ఏమిటంటే అవి శివుడు సమత, సహనం, జ్ఞానానికి ప్రతీక. ఆయన జీవన విధానం పిల్లలకి విలువైన పాఠాలను అందిస్తుంది. ఈ పాఠాల వల్ల మనందరం కూడాను మన వ్యక్తిత్వాన్ని మెరుగుపరిచి సమతూలకంగాను పెరగడానికి తోడ్పడతాయి అన్నమాట. శివుని లక్షణాలను అనుసరిస్తే మనందరం కూడా మంచి వ్యక్తిత్వం కలిగి బాగా ఎదగవచ్చు. ఫస్ట్ ఏంటంటే ధ్యానం. శివుడు ఆదియోగాను ధ్యానంలో మునిగిపోయి ఉంటాడు. ధ్యానం మనసు ప్రశాంతంగా ఉంచుతుంది, ఏకాగ్రతను పెంచుతుంది. పిల్లలకి కానీ పెద్దలకి కానీ ప్రతిరోజు కొద్దిసేపు ధ్యానం చేస్తే ఒత్తిడి తగ్గి మంచి బలవంతమైన మనసుని, బలంగా అంటే బలవత్తరమైన మనసుని మనం సంపాదించుకోగలుగుతాము. మనసుల మీద నిలకడ పెంపొందించుకోగలుగుతాము. నిజమైన అర్థం. శివుడు మూడవ కన్ను లోతైన సత్యాన్ని తెలుసుకునే శక్తిని సూచిస్తుంది. పిల్లలు ప్రతిదీ పై పైనే నమ్మకూడదు. మా విషయాలను విశ్లేషించి నిజమైన అర్థాన్ని తెలుసుకోవడం అలవర్చుకోవాలి అసలు ఎవరిమైనా. తర్వాత ఏంటంటే నిజాయితీ. బ్రహ్మదేవుడు ఎప్పుడు కూడా అబద్ధం చెప్పినందుకు శివుడు అతన్ని శిక్షించాడనమాట. మనం ఎలాంటి పరిస్థితులైనా నిజాయితీగా ఉండాలి. ఇది నమ్ముకొని పెంచి ఇదే నమ్మకాన్ని మనం పెంచి అంతర్గత శాంతిని కూడా పెంపొందించుకుంటాం అన్నమాట. నమ్మి దీన్ని ఇలాగా మనం చేస్తే. కోరికలు. శివుడు భౌతిక విషయాన్ని అతీతంగా ఉంటాడు. మన అవసరాలు కోరికల మేరకు మధ్య తేడా తెలుసుకొని అదుపుగా ప్రవర్తించాలి. అధిక కోరికలను మనిషికి అశాంతిని దారితీస్తాయి.
శివుడు అన్ని పరిస్థితుల్లోనూ కూడా ప్రశాంతంగా ఉంటాడు. మనకు కూడా ఒత్తిడిని ఎదుర్కొని హడావిడి చేయకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకున్నాం అనుకోండి, మనం కూడా ప్రశాంతంగా ఉంటాం. నటరాజుడిగా శివుడు నటరాజుడిగా తన శక్తిని నృత్యం ద్వారాను ప్రదర్శిస్తాడు. పిల్లలు కూడాను తమ శక్తిని బాగా ఉపయోగించుకోవాలి. భావోద్వేగాలు, సంగీతము, పెయింటు, క్రీడల ద్వారా కూడా వాటన్నిటినీ బయట పెట్టాలి. శివుడు మహాకాలుడు, అంటే కాలానికి అధిపతి అన్నమాట. మనం సమయాన్ని వృధా చేయకుండా సరి అయిన పనులకు ఉపయోగించుకోవాలి. అలాంటప్పుడు పర్వాలేదు. లేదంటే మరి మన సమయం వృధా చేస్తే ఒక్కసారి పోయిన సమయం తిరిగి రాదు కదా. సమతుల్యం. శివుడిని అర్ధనారీశ్వర రూపం జీవన విధానంలోని సమతుల్యంగా సూచిస్తుంది. పిల్లలకి చదువులు కానీ, మన ఉద్యోగాలు కానీ, ఆటలు కానీ, విశ్రాంతి మధ్య సమతుల్యం బాగా పాటించాలి మనం. కరుణ, మానవత్వం. శివుడు దేవతలకే కాకుండా అసురుల పట్ల కూడా దయతో ఉంటాడు. పిల్లలు తోటి పిల్లల పట్ల కానీ, మనం కూడా మన తోటి వాళ్ళతో కూడాను ప్రేమతోటి సానుభూతితోటి ప్రవర్తించాలి. శివుడు బోళాశంకరుడు అంటాం కదా, అమాయకత్వానికి ప్రతీక. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ నిజాయితీగాను స్వచ్ఛతను కోల్పోకుండా ఉంటే మనం ఎంతో చక్కగా ఉంటాం అన్నమాట. ప్రపంచంలోని ధైర్యాన్ని ఎదుర్కోవాలి కానీ మంచి మనసుని మటుకు పోగొట్టుకోకూడదు. ప్రపంచాన్ని దేన్నైనా కూడా ఇప్పుడు శివుడు చెప్పినవన్నీ అవేనండి. ధైర్యాన్ని ఎదుర్కోవాలి, ధైర్యంగా దేన్నైనా ఎదుర్కోవాలి. అంతేగాని మనం అన్యాయంగాను నిజాయితీ లేకుండా ఉన్నాం అనుకోండి, ఇది ఇప్పుడు కలియుగం అండి. కలియుగంలో ఏంటంటే ఇప్పుడు శిక్ష అంటే నేను చదివిని చెప్తున్నా సుమండి, ఇప్పుడు తప్పు చేస్తే ఇప్పుడే శిక్ష అనుభవిస్తూ ఉంటా. అది ఇదంతా చూసారా, మళ్ళీ అది చెప్తాను కానీ మీకు. ఇగో ఇది సింధూర పువ్వు అనమాట. సింధూరం ఇది పగలగొట్టి అందులో గింజలు ఉంటే తీసి సింధూరం చేసుకోవచ్చట. ఇదంతా కూడా మా ఆశ్రమంలోని మా చిన్నాన్నలు మన వాళ్ళందరూ కలిసి, మా అన్నయ్య వీళ్ళందరూ కలిసి కట్టించిన ఆశ్రమం ఇది. ఓల్డేజ్ హోమ్ అని చెప్పాను కదా. ఎంత ఎంత తోట ఉందో చూడండి, ఎన్ని తోటలు. మా పిన్ని తమలపాకులు పూజకి తమలపాకులు, శంఖం పూలు. ఇప్పుడు అభిషేకాలు ఇప్పుడు సాయంత్రం 6:30కు ఒకసారి, మళ్ళీ రాత్రి 12 గంటలకు ఒకసారి అభిషేకాలు ఉన్నాయి. మేమే మాలో మేమే చేసేసుకుంటూ ఉంటాం అన్నమాట. ఫ్యామిలీ పెద్ద డౌన్లో ఎవరిని పిలవక్కర్లేదండి, మాకు మేమే పెద్ద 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 ఫ్యామిలీ బోల్డంతమంది అవుతాము, అందుకని మేమే చేసేసుకుంటాం. ఇదిగో ఇదంతా చూసారు, మందార చెట్లు, కనకాంబరాలు. స్టార్టింగ్లోనే మీరు సంపంగి చెట్టు చూసుంటారు. ఇక్కడ ఏంటంటే ప్రతి సంకష్ట చతుర్థికి గణపతి హోమం చేస్తారు, వెళ్తారండి. మాది చెప్పాను కదా, ఇక్కడ నుంచి మా చిన్నాన్నలు అక్కడ బేగంపేట, అమీర్పేట అక్కడ ఉంటారు. అందరూ కార్లు వేసుకొని వెళ్ళి చక్కగా ప్రతీ నెల సంకష్ట వ్రతం చేసుకుంటారు, చక్కగా హోమాలు చేస్తారు, అన్నీ చేస్తారు.
ఇదేదో పెద్ద చెట్టు ఇక్కడ అన్నమాట. ఇది తీయలేదు ఈ చెట్టుని, మేము కొన్నప్పటి నుంచి, జాగా కొన్నప్పటి నుంచి ఉంది. ఇవన్నీ మల్లె చెట్లు ఇవన్నీ పెట్టారు. ఇవన్నీ చూసారు, రాంబాళం చెట్టు, మందారం చెట్టు ఇవన్నీ ఉన్నాయి. ఇదంతా గార్డెన్ తిరుగుతూ నేను మొత్తం వీడియోలు తీస్తున్నాను. సరదాగా మీకు కూడా మా ఆశ్రమం ఎలా ఉంటుందో చూపిస్తాను. ముందైతే ఆశ్రమం అంతా చూపించారు కదా, రూమ్లు అవన్నీను. ఇప్పుడేమో చెట్లు తోటలోకి వచ్చింది. చూసారు, సపోటా చెట్టు ఆకు కనిపించకుండా కాయ కాస్తుందండి. కాసింది, ఎంత కాయ ఉందో చూడండి, ఎంత బాగున్నాయో సపోటాలు. చాలా తియ్యగా కూడా ఉంటాయట, పాల సపోటాలు అనమాట. ఇది ఇక్కడ కింద పడిపోయి కొన్ని రాలిపోయాయి సపోటాలు. ఎవరు ఉండమండి, ఎవరో ఆశ్రమంలో ఉన్న వాళ్ళు తప్ప. మేము ఎప్పుడో వస్తూ ఉంటాం, వెళుతూ ఉంటారు. మా వాళ్ళు, మా చిన్నాన్న వాళ్ళు వెళ్తారనుకోండి, 10 రోజులకో ఎప్పుడో ఒకసారి, వారానికి అలాగా ఏ అవసరం ఉంటే అప్పుడు వెంటనే ఫోన్ వస్తే వెళ్తారు. అలా వెళ్ళరని కాదు, రోజు వెళ్ళరనమాట. అది అవసరమైతే రోజు వెళ్తారు. నిమ్మ చెట్టు ఉంది, తర్వాత ఇంకా కూరగాయ చెట్లు కూడా వేశారండి. ఎన్ని కూరల చెట్లు వేసారో అన్నీ వేశారు. ఇదిగో ఇది నిమ్మ చెట్టు, చెట్టు నిండా నిమ్మకాయలే, బోల్డు కాయలు, ఓ 300-400 కాయలు పైనే ఉంటాయన్నమాట ఇవన్నీను. ఇవంతా కూడా ఎంత తోటలేనండి. నందివర్ధనం చెట్లు, మల్లె చెట్లు అయితే అడగకండి, మొత్తం మల్లె మొగ్గలు ఎలా వేసాయో మల్లె చెట్ల నిండా. అసలు దగ్గరగా ఉంటే ఒక్క పువ్వు కొనుక్కోక్కర్లేదన్నమాట. అన్ని పువ్వులు కూరలు ఏవి కొనుక్కోలే. గోరింట చెట్టు ఉంది, ఇది మామిడి చెట్టు, సంపెంగ చెట్టు, ఇదో సంపెంగ చెట్టు, ఓ సంపెంగ పూలు కూడా ఉన్నాయి చూడండి చెట్టు నిండాను. ఇది మామిడి చెట్టు, మామిడి చెట్టు కూడా పూత కాత వచ్చింది, శుభ్రంగా పూస్తున్నాయి కాస్తున్నాయి. ఇదిగో ఇదో జామ చెట్టు, ఇదేమో రాంబాళం చెట్టు అండి. రాంబాళం పండు కోసేరు పెట్టారు, చాలా అంటే చాలా బాగుంది రాంబాళం పండు. ఇదంతా బంతి చెట్టు. ఇంక ఇవన్నీ కొంచెం ఖాళీ జాగాలు, ఇంకా ఎండాకాలం వచ్చింది కదా కొంచెం కొంచెం తగ్గించినట్టున్నారు. లేకపోతే ఇవన్నీ మొత్తం కూరలు, బోల్డు కూరలు. ఇక్కడ పపాయకాయ ఉంటుందండి, పిచ్చి తీపి. అంటే ఇదంతా ఎరువులు లేకుండా చక్కగా మంచి భూమి, బాగా పండిస్తారు. చెప్పాను కదా వాచ్మెన్లు వర్కర్లు ఉంటారని. ఇది గోంగూర చెట్టు, గోంగూర కాయలు, ఇలా అన్నీ చెప్పాను. ఇది ఉంది అది లేదని లేదు. ఇదంతా గడ్డిలాగా ఏంటో లేచింది, మరి నేను చూడలేదు, ఇవాళే చూసి అది అనుకున్నాను. నేను దగ్గర అడుగుదామని మర్చిపోయాను మా వాళ్ళని. ఇగో బర్బాటీలు అంటారు, అలసందకాయలు బర్బాటీలు అంటారు చూసారా, అవి కూడా ఉన్నాయి ఇక్కడ. అంటే ఇంకా ఆశ్రమంలో ఉన్న కూరలు కొనుక్కోక్కర్లేదు అన్నమాట. వంట వాళ్ళు ఉన్నారు, భార్యాభర్త వంట వాళ్ళకి అలసందకాయలు చూసారా, బర్బాటీకాయలు. నిజంగా ఇలా ఎరువులు లేని కాయలు కోసుకొని తింటే ఎంత రుచి ఉంటాయి కదండి. మునగ చెట్టు, మునగాకు, మునగ పువ్వు, మునక్కాయ చెట్టు కూడా ఉంది, దానికి కూడా ఎక్కడికి వీళ్ళు వెళ్ళక్కర్లేదన్నమాట ములక్కాళ్ళకి. ఇవన్నీ వంగప్ప చెట్లు అన్నమాట, వంగ మొక్కలు.
ఇవన్నీ చూసారా, ఇక ఎంత ఉన్నాయో చూడు వంగ మొక్కలు, ఇన్ని వంకాయలు ఉన్నాయోనండి. వంగ మొక్కల నిండా బోల్డు వంకాయలు ఉన్నాయి. ఇసురుగు నెమనెమనలాడుతూ ఉన్నాయి. కాకుండా టమాటా కాయలు కూడా ఉన్నాయి, బోల్డు టమాటా కాయలు. ఇంకా ఇప్పుడిప్పుడే ఇంకా పిందెలు పిందెలుగా ఉన్నాయి. కానీ చెప్పాను కదా, ఇవన్నీ కూడా ఆశ్రమంలో ఉన్న వాళ్ళకి మళ్ళీ ఊర్లోకి వచ్చి కూర కొనుక్కోవడం కన్నా ఇక్కడ శుభ్రంగా ఇక్కడే పండిస్తున్నారు. ఇక్కడ టమాటా కాయలు చెప్పానా, ఎన్ని టమాటా కాయలు ఉన్నాయో అసలు, చెట్లు బరువుకి వేలాడిపోతున్నాయి అన్ని టమాటా కాయలు. బంతి పువ్వులు, అసలు కాలీఫ్లవర్ వెనకాతల కాలీఫ్లవర్ ఆల్రెడీ మాకు చాలాసార్లు తెచ్చిచ్చారు. పప్పాయి కాయలు కాలీఫ్లవర్లు అయితే మాకు మా చిన్నాన్నగారు ఇటు వచ్చి తెచ్చి మా ఇళ్ళ వైపు వస్తే తెచ్చిస్తూనే ఉంటారు అతను. పచ్చిమిరపకాయల చెట్టు చూసారా, చెప్పాను కదా, చిన్న చక్కగా ఆశ్రమంలోంచి బయటికి వెళ్ళి కాకుండా అంతా ఆర్గానిక్ ఫుడ్ పెట్టి పెద్దవాళ్ళకి బాగా సర్వీస్ చేస్తున్నారండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఆశ్రమం. ఇన్ కేస్ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది ఆశ్రమంకి వెళ్ళాలి చెయ్యాలంటే నాకు కామెంట్లో పెట్టండి, నేను మీకు ఫోన్ నెంబర్ ఇస్తాను, వాళ్ళతో మాట్లాడుతాను. ఇది డైనింగ్ టేబుల్ అండి, డైనింగ్ హాలు. ఇగో మొత్తం ఇదంతా డైనింగ్ హాల్, ఆరు టేబుళ్ళు, 6 కుర్చీలు చొప్పున చెప్పారు. ఎక్కడ అసలు దేనికి తగ్గేదే అంటే దేనికి రాజీ పడకుండా అన్నీ కూడా చాలా హెల్త్ విషయంలోనే వచ్చిన వాళ్ళకి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది కిచెను, కిచెన్ కూడా చాలా పెద్ద చూడండి, ఇదంతా ఇలాగ పెట్టారు, చాలా పెద్దది. ఇదేంటి తెలిసిన చిలకడ దుంపలు, నేను శివరాత్రి కదా రాత్రి అమ్మ శివుడికి నైవేద్యం పెట్టడానికి చిలకడ దుంపలు ఉడకబెడుతున్నారు. ఇవన్నీ ఇలా ఉన్నాయి చూసారు. ఇతను వంట మనిషి శ్రీనివాస్ అని, ఇతను ఇతని భార్య ఉంటారు. చక్కగాను వంటలు వండుకు చాలా బాగా వండుతూ ఉంటారనమాట. ఇగో ఇది వాటరు, ప్యూరిఫై వాటర్ అనమాట. నేను చెప్పాను కదా, ఎక్కడ దేనికి రాజీ పడకుండా అంత మళ్ళీ మన ఆశ్రమంలో చేరిన తర్వాత ఎవరికి ఏవి అనారోగ్యాలు రాకూడదు అని అన్నీ కేర్ తీసుకొని కట్టించారండి మా చిన్నాన్నలు వీళ్ళందరూ కలిసి. ఇది రూమ్, ఒక రూమ్ కూడా ఒక రూమ్ చూపిస్తాను మీకు, అన్నీ చూపించడం ఎందుకు. ఇదిగో ఇది ఒక రూమ్, డబల్ బెడ్రూమ్ ఉంటుంది, అది గేజర్ ఉంటుంది, అన్నీ ఉంటాయి మొత్తం అనమాట. ఏసీలు మటుకు ఉండవు, ఫ్యాన్లు ఉంటాయి. ఏసీలు ఎవరన్నా ఉండాలి అనుకున్న వాళ్ళు తెచ్చి పెట్టుకోవచ్చు ఏసీ, అంతేను. అంతేగాని వీళ్ళ మటుకు ఏసీలు ప్రొవైడ్ చేయలేదు, ఎందుకంటే ఏసీలు అందరికీ పెట్టాలంటే చాలా కష్టం కదండి. ఇదిగో ఈ 2 మంచాలు, 2 బెడ్లు, చక్కగా అల్మారాలు ఉన్నాయి, కబోర్డ్స్ ఉన్నాయి. ఇదేమో బాత్రూము, స్పేషియస్గా ఉంది చూడండి బాత్రూము, అన్నీ ఇండియన్ వెస్ట్రన్ బాత్రూమ్లేను, గేజర్ అదిగోటి. ఇదండి, ఇది మా సొంత ఆశ్రమం, ఓల్డేజ్ హోము. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంది, బ్రాహ్మణ్స్కి మాత్రమేనండి చెప్తున్నాను, ఇంట్రెస్ట్ ఉంది అంటే నాకు కామెంట్లో పెడితే తప్పకుండా మా చిన్నాన్నల ఫోన్ నెంబర్ ఇస్తాను, మీరు మాట్లాడుకొని వెళ్ళి చూసి జాయిన్ అవ్వచ్చు. తప్పకుండా ఈ వీడియో అంతా ఎలా ఉంది, మా ఆశ్రమం ఎలా ఉంది, మా పూజలు అభిషేకాలు ఎలా ఉన్నాయి అన్నీ కామెంట్లో పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. చలో పొడుపు కథకి.
నేను అడిగాను కదా, చొక్కా విప్పాడు నూతిలో దూకాడు, అది అరటి పండు. ఇవాళ పొడుపుగా అదేంటంటే కొట్టకుండా పగిలే కాయ. ఏమిటా కాయ మీకు తెలిసినా? తెలిసి కామెంట్లో జవాబు పెట్టండి. అలాగే మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye.